అందరికీ నమస్కారం. నా పేరు doctor C V Madan Kumar, Rishitha children's hospital, Kadiri. ఈ వీడియో చాలా ఉపయోగకరమైన వీడియో అండి. ఎందుకంటే మోస్ట్ కామన్గా తల్లిదండ్రులు అడిగే క్వశ్చన్ అండి ఇది. అంటే మదర్కి దగ్గు, జలుబు లేదా జ్వరం వచ్చింది, లేదా మోషన్స్ అవుతున్నాయి, పాపకు లేదా బేబీకి పాలు తాపచ్చా లేదా అనేది చాలా కామన్గా అడుగుతుంటారండి. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పక్కన ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళు చాలామంది ఉంటారండి. తల్లికి జలుబు దగ్గు వచ్చిందంటే చాలు ఇంకా పాలు ఆపేస్తుంటారు. మొదటగా దగ్గు, జలుబు, జ్వరం ఎలా వ్యాప్తి చెందుతుందో తెలుసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఏదైనా దగ్గు, జలుబు, జ్వరం ఎలా వ్యాప్తి చెందుతుంది? మనము గాలి ద్వారా, రెండోది కాంటాక్ట్, టచ్ చేసుకునేప్పుడు, మూడోది వస్తువుల ద్వారా. సో ఈ మూడి ద్వారా కానీ బ్రెస్ట్ మిల్క్ ద్వారా కాదండి, ఈ మూడి ద్వారానే మనకు వ్యాప్తి చెందుతుంది. బ్రెస్ట్ మిల్క్ ద్వారా ఏ జబ్బు వ్యాప్తి చెందదండి. ఎందుకంటే మనం కోవిడ్లో అందరికీ మనం ఇచ్చాం కదా, పాలు ఇచ్చి పాలిమ్మని చెప్పాం కదా అందరికీ. కోవిడ్లో ఇచ్చాము, హెచ్ఐవి పేషెంట్లు కూడా ఇవ్వమని చెప్తున్నాం. పక్కన వాళ్ళ సలహా లేని చాలామంది బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేస్తున్నారు. మనము ఇంట్లో ఎవరికి జలుబు దగ్గు వచ్చినా కూడా చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని ఫస్ట్ మొదటిగా దూరంగా ఉంచాలండి. హైజీన్ మెయింటైన్ చేయాలండి. ముఖ్యంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలండి బేబీని టచ్ చేసేప్పుడు. మూడోది, బేబీకి దూరంగా ఉన్న టచ్ టచ్ దూరంగా ఉండాలండి. మూడోది, మాస్క్ ధరిస్తే ఇంకా మంచిది. ఎందుకంటే మన గాలి ద్వారా వ్యాప్తి ఉంది, మన నోటి నుండి వచ్చే తుంపల ద్వారా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి మాస్క్ కానీ అలాంటివి ధరించి మనము బేబీకి హ్యాపీగా ఫీడింగ్ ఇవ్వచ్చండి. ఇంకో లాభం ఏంటంటే తల్లి పాలు ఇవ్వడం వల్ల తల్లి పాల నుండి వచ్చే పాలలో బిడ్డకు కావాల్సిన రోగ నిరోధక శక్తికి కావాల్సిన యాంటీబాడీస్ ఉంటాయి. కాబట్టి ఆ యాంటీబాడీస్ ఉంటాయి కాబట్టి మనం తల్లి పాలు ఇవ్వడం వల్ల బిడ్డ యొక్క రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం తల్లి పాలు ఇవ్వాలి. అలాగే తల్లికి ఏదైనా జలుబు, దగ్గు, జ్వరము లేక చిన్న చిన్న మైనర్ ఇల్నెస్ ఏదైనా వస్తే మందులు ఇవ్వరండి. ఎందుకంటే మందులు తీసుకుంటే ఏమైనా బిడ్డకు పాలు తగ్గిపోతాయని చాలామందికి అపోహ ఉంటుందండి. అలా ఏం లేదండి, మనం మందులు ఇవ్వచ్చు. ఆ మందుల వలన ఎటువంటి మనం చాలా తక్కువ సమయం వాడతాం కాబట్టి ఆ మందుల వలన పాలు తగ్గడం అంటూ జరగదు. కాబట్టి ఏదైనా తల్లికి దగ్గు, జలుబు, జ్వరం లేదా మోషన్స్ ఏదైనా వచ్చినా ఖచ్చితంగా బిడ్డకు పాలు ఇవ్వచ్చు.